Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Tamil Nadu పరిశ్రమల శాఖ మంత్రి టిఆర్బి రాజా, అతని కుమారుడు టిఆర్బి సూర్యభాను, అతను షూటింగ్లో మెడల్ కొట్టాడు. అయితే ఆ మెడల్ని బహుకరించడానికి తమిళనాడు రాష్ట్ర బీజేపీ మాజీ అధ్యక్షుడు Annamalai గారు వచ్చారు. ఆయన సూర్యభానుకి ఆ మెడల్ మెడలో వేయబోతుంటే వద్దని తిరస్కరించి పక్కకు వెళ్ళి వద్దొద్దు అని చెప్పి చేత్తో తీసుకొని పక్కన నించున్నాడు. Annamalai గారు పక్కన నించుని కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. అయితే ఆయన ఈ పార్టీలతో ఆయనకేం సంబంధం, మెడల్ తీసుకోవచ్చు కదా, మెడల్ మెడలో వేసుకోవచ్చు, Annamalai గారు ఇచ్చేద్దంటే హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు.
Goes to Royal Pudukkottai Sports Club of Praveen Jagan D V L L and goes to Royal Pudukkottai Sports Club of Praveen Jagan D V L L and Alan Banerjee.
కానీ అట్లా కాకుండా Annamalai గారు BJP పార్టీకి చెందిన వ్యక్తి అవ్వడం వల్ల party అభిమానం ఉంది చూశారు, అది ఆ టీఆర్బి సూర్యభానులో ఉంది అనడానికి ఈ వీడియో మనకు క్లియర్గా చూపిస్తుంది. అతనికి ఆ ప్రాంతీయ అభిమానం, పార్టీ అభిమానం, బీజేపీ పార్టీ అనే అటువంటి ఆ చిన్న చూపు లేకపోతే అలా చేయడు. ఎందుకంటే ఇప్పుడు అతను గెలిచాడు, మెడల్ ఇస్తున్నారు. మెడల్ ఇచ్చినప్పుడు ఆ మెడల్ బహుకరిస్తున్న వ్యక్తి, మెడల్ ప్రజెంట్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా సరే, నీకెందుకు, నువ్వు చక్కగా ఆ మెడల్ మెడలో వేస్తున్నప్పుడు తీసుకొని హ్యాపీగా Annamalai గారికి ఒక షేక్ హ్యాండ్ ఇచ్చి thank you sir అని చెప్పి పక్కకు వచ్చినట్టయితే ఎంత బాగుండేది. అట్లా చేయకుండా ఆ తమిళ్లో ఉండేటువంటి ప్రాంతీయ అభిమానం, భాషాభిమానం ఏదైతే ఉందో దాన్ని చూపించాడు. హండ్రెడ్ పర్సెంట్ చూపించాడు. ఈ మా ఈ మాట అనడానికి నేను కరెక్ట్గా క్లారిటీగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాంతీయ అభిమానం, వాళ్ళ భాషాభిమానం చూపించాడు. అలాగే ఆ డిఎంకే పార్టీ వ్యక్తినని ప్రూవ్ చేసుకున్నాడు అనుకోవచ్చు. అదేంటి అతను స్టూడెంట్ కదా, ఏదో మెడల్ గెలిచాడు, షూటింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ అతను స్టూడెంట్ అయితే, పార్టీలకు అతీతంగా ఉన్న వ్యక్తి అయితే Annamalai గారితో చాలా హ్యాపీగా ఆ రోజు ఆయన స్పెండ్ చేయొచ్చు ఆ సిచ్యువేషన్లో. కానీ చేయలేకపోయారు. ఎందుకంటే లోపల అతనికి ఇతను బీజేపీ పార్టీ వ్యక్తి అనే ఫీలింగ్ మనకి క్లియర్గా కనబడుతుంది. తమిళ్ళు ఏర్పాటువాదం ఆ భావజాలంతో కలిగి ఉంటారు. ఆ భావజాలం బయటకు వచ్చిన వాళ్ళ మనసులో ఎక్కడైనా ఉంటుంది. మనం తమిళ వ్యక్తి పరిచయం అయినప్పుడు క్లియర్గా, క్లారిటీగా వాళ్ళు తమిళ్లోనే మాట్లాడతారు. మనం మాత్రం దాన్ని తమిళ్ని, ఇంగ్లీష్ని, తెలుగుని, హిందీని మిక్స్ చేసి మాట్లాడుతూ ఉంటాం. ఎన్న సొల్లప్ప, ఎన్నవాడప్ప, ఎరవైరప్ప, గురవాయరప్ప అంటూ మనకు రాని భాషనే వాడిని సాటిస్ఫై చేయడానికి మాట్లాడతాం. కానీ వాళ్ళు ఏ రోజు కూడా వచ్చి రాని తెలుగులో మాట్లాడరు, వాళ్ళ భాషలోనే క్లియర్గా మాట్లాడతారు. లేదా వాళ్ళకి ఇంకేదైనా భాష వచ్చి ఉంటే మాట్లాడతారు తప్ప వేరే భాషలో వేరే భాషకు చెందిన వ్యక్తిని సాటిస్ఫై చేయాలని వాళ్ళు ఎప్పుడూ ట్రై చేయరు. ఆ భాషాభిమానం ఉండడం తప్పని నేను అన్నాం, ప్రాంతీయ అభిమానం ఉండడం తప్పని నేను అన్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్, మన ఆంధ్ర వాడు బయటికి వెళ్తే నేను ఇండియన్ అని చెప్పుకుంటాడు, వాళ్ళు నేను తమిళ్ వాడిని అని చెప్పుకుంటారు. దేనికి? వాళ్ళ ప్రాంతాన్ని, వాళ్ళ భాషని బయట ప్రపంచాలకు పరిచయం చేయాలని ట్రై చేస్తారు. మనం కూడా చెప్పొచ్చు మనం ఆంధ్ర వాళ్ళం అని, కానీ మనం ముందు మన దేశం దాటి వెళ్తే మనం ఇండియా వాళ్ళమనే చెప్తానికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
నాకు తెలిసి ఎందుకనో తమిళ వాళ్ళు మొదటి నుంచి వేరే భాష వాళ్ళకి అంత ప్రాధాన్యత ఇవ్వరు, వేరే వాళ్ళకి వేరే వ్యక్తులకి అంత ప్రాధాన్యత ఇవ్వరు. అలాగే వాళ్ళ స్టేట్ దాటి బయట ఉన్న పార్టీలను కూడా అంతగా గౌరవించరు. ఇప్పుడు ఈ నేషనల్ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి మెడల్ ఇస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆయన మెడల్ ఇచ్చింది మీరు ఇన్వైట్ చేశారు, ఆయన వచ్చి హ్యాపీగా మీకు మెడల్ ఇస్తున్నాడు. దాన్ని రిసీవ్ చేసుకోవాల్సింది పోయి ఆయన్ని అవమానించినట్టుగా ఆ మెడల్ వద్దనడం, మెడలో వేస్తుంటే చేత్తో తీసుకోవడం, లేదంటే పక్కన నిల్చోవడానికి కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం, ఇటువంటి విషయాలన్నీ చూస్తున్నప్పుడు కొద్దిగా ఎందుకో ఎక్కడో వాళ్ళు ఇండియాలోనే ఉంటూ మిగిలిన స్టేట్ వాళ్ళని భేదంగా చూస్తున్నారేమో అనిపించింది. పక్షపాతం చూపిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ రాష్ట్రంలో పుట్టిన పార్టీ గొప్పదైతే అవ్వచ్చా, మీ పార్టీ మీది, వేరే పార్టీలు వేరే. పార్టీలన్నీ పక్కన పెడితే మనం అంతా ఇండియన్స్, ఆ విషయం మర్చిపోతూ ఉన్నారు. అదేం పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ అయితే బీజేపీ అతను మీరు పిలవరు కదా. మీ డిఎంకే పార్టీ మీకు సంబంధించిన వ్యక్తులు, ఈ డిఎంకే పార్టీకి సంబంధించిన వ్యక్తులు, బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మీరు ఇన్వైట్ చేయరు పార్టీ మీటింగ్ అయితే. పార్టీ మీటింగ్ అది అఫీషియల్ మీటింగ్ అది. దాంట్లో ఆయన పిలిచారు, ఇన్వైట్ చేశారు, ఆయన్ని మీరు గౌరవించాల్సింది పోయి ఈ రకంగా బ్లేమ్ చేయడం అయితే నాకేమాత్రం నచ్చలేదు. మరి Annamalai గారి విషయంలో ఈ డిఎంకే పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ, ఆ మెడల్ తీసుకుంటున్నటువంటి ఆ కుర్రాడు కానీ వీళ్ళు ప్రవర్తించిన విధానం మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.